Friday open holiday.
ఈ మహబూబ్ నగర్ నుంచి వచ్చాం మనం. శివుడు.
పిల్లలమర్రి ప్రాంగణంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయం.
శివుడు శివుడు దేవాలయం. శివుడు కనబడుతాడు బాబు. శివుడు కనబడుతుంది, బాగుంది. శివుడు.
మహబూబ్నగర్లో ఉన్న పిల్లలమర్రికి వచ్చాం చూద్దామని. అతి పురాతనమైన బనియన్ ట్రీ ఉంది ఇక్కడ, చూద్దాం. మీరు చూస్తుంది పిల్లలమర్రి అతి పురాతనమైన మర్రి చెట్టు ప్రాంగణం. ఇది 3 ఎకరాలలో విస్తీర్ణంలో ఇది వ్యాపించి ఉంది. ఇది మొత్తం 3 ఎకరాల ప్రాంగణంలో వ్యాపించి ఉంది. దీని మొదలు ఎక్కడ అనేది ఎవరికి తెలియదు. సో ఇది అతి పురాతనమైన మర్రి చెట్టు వృక్షం. ఇది ఒకసారి దీని చరిత్రను మనం తెలుసుకుందాం.
ఏ బాబు
ఈ పిల్లలమర్రి 700 సంవత్సరాల క్రితం నాటి చెట్టుగా దీన్ని భావిస్తున్నారు.
ఓం శరణం గచ్చామి.
1972లో అప్పటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జలగం వెంకటరావు గారు దీన్ని ప్రజలకు అంకితం చేస్తూ ఈ పార్క్ని ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి సందర్శకులను అనుమతించటం, దీన్ని చూడటం జరుగుతుంది. ప్రపంచంలోనే ఇది అతిపెద్ద మూడవ చెట్టుగా భావిస్తున్నారు దీన్ని. దీని కాండం మొదలు ఎక్కడనేది తెలియదు మనకి. ఇదంతా కూడా మొత్తం 3 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్న అతిపెద్ద చెట్టు ప్రపంచంలో ఇది మూడవది. ఇది మహబూబ్నగర్లోని పిల్లలమర్రి అనే ప్రాంతంలో ఉంది ఇది. ఇలా ఒక చోటు నుంచి ఒక చోటకి కాండాలన్నీ కూడా భూమిలోకి వచ్చి అక్కడి నుంచి మరొక చెట్టు, అక్కడి నుంచి మరొక చెట్టు, ఇలా మొత్తం 3 ఎకరాల ప్రాంగణం మొత్తం కూడా విస్తరించి ఉన్న అతిపెద్ద మహావృక్షమే ఈ పిల్లలమర్రి. పిల్లలమర్రి అంటే పిల్లల పిల్లలుగా పెడుతూ అదొక పెద్ద మర్రి చెట్టులాగా వ్యాపించి ఉండేది అని అర్థం. ఇది మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీకగా ఉంటుంది. ఇది అతిపెద్ద సాంప్రదాయం, అతిపెద్ద చెట్టు. 700 నాటి చెట్టు అంటే ఎన్ని తరాల్లో ఆలోచించండి. మన తాతలు, ముత్తాతలు, తాతలు, తాతల వరకు కూడా ఈ చెట్టు నీడనిచ్చి ఉంటుంది. ఈ ప్రకృతి, ఈ స్థలం.
ఈ పిల్లలమర్రి ప్రాంతం తప్పకుండా ఒక మంచి హాలిడే స్పాట్ అయితే మాత్రం కాగలదు. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది ఈ పిల్లలమర్రి. అతిపెద్ద మహావృక్షం. చెప్పినట్లు భారతదేశంలో ఇలాంటి ప్రదేశాలు, ఇలాంటి చెట్లు మూడే ఉన్నాయి. అందులో ఇది మూడవది. ఇవన్నీ కూడా 3 ఎకరాల స్థలం, 3 ఎకరాల ప్రాంతంలో వ్యాపించి ఉంది. ఇవన్నీ కూడా ఒక చెట్టు కాండాలే. దీని కాండం ఎక్కడ మొదలైంది అనేది మాత్రం మనం గుర్తించడం కష్టం. అలాగా చెట్టు పెరిగి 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 అతిపెద్ద మహావృక్షంగా మారిన ఈ పిల్లలమర్రి ప్రాంతాన్ని మనం చూడొచ్చు. చూడటానికి డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అనిపించినా కూడా ఇవన్నీ కూడా ఒక చెట్టు కాండాలే, ఒకటే చెట్టు, దానికి ఉన్న పేరే పిల్లలమర్రి. తప్పకుండా మనం కుటుంబంతో వచ్చి చూడదగ్గ ప్రాంతాల్లో ఇది ఒకటి ఉంటుంది. ఇది మహబూబ్నగర్కి బాగా దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్కి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పిల్లలమర్రి. చెప్పినట్లు పిల్లలమర్రి అంటే ఒక చెట్టుకి పిల్లల్లాగా పుట్టి ఇక్కడే ఉండే ఈ చెట్లనే పిల్లలమర్రి చెట్టు అంటారు. పిల్లలమర్రి ప్రాంతం. ఒకప్పుడు లోపలికి ఎలువ వేసేవారు. చాలామంది చెట్లకి చెట్టుని పాడు చేయటం వల్ల ఇప్పుడు లోపలికి చెట్లను ముట్టుకొని ఇవ్వట్లేదు. చెట్ల చుట్టూ అంతా కూడా ఇలాంటి ఫెన్సింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నవన్నీ కూడా ఒక చెట్టు కాండాలనే ఇదంతా కూడా వ్యాపించి ఉంది. చూడచక్కని వాతావరణం. మనం తప్పకుండా తెలంగాణలో చూడవలసిన ప్రాంతాలలో తప్పకుండా ఈ పిల్లలమర్రి అయితే మాత్రం ఉంటుంది. తప్పకుండా కుటుంబంతో వచ్చి మనం చూడదగిన ప్రదేశం, చూడదగిన ప్రాంతం ఇది. చెప్పినట్లు 1972లో అప్పటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ముఖ్యమంత్రి జలగం వెంకట్రావు గారు ఈ పార్క్ని ప్రజలకు అంకితం చేసి అప్పటి నుంచి సందర్శకులను అనుమతించడం జరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ ఇవన్నీ కూడా చెప్పినట్లు ఒక చెట్టుకి సంబంధించిన కాండాలే. అలా పెరుగుతూ పెరుగుతూ చెట్లుగా మారి మహావృక్షమై ఎంతోమందికి ఆశ్రయాన్ని, నీడను కల్పిస్తుంది. ప్రశాంతతకు మారుపేరు బుద్ధుడు. ఆయన పెయింటింగ్స్ని ఇక్కడ ఎన్నో ఎన్నో ఉంచారు, మీరు చూడొచ్చు. బుద్ధం శరణం గచ్చామి.
ప్రశాంతతకి మారుపేరు మనం బుద్ధుడిని చూస్తాం. ఎన్నో పెయింటింగ్స్ చక్కగా ఇక్కడ మనం చూడొచ్చు. బుద్ధం శరణం గచ్చామి. ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడిన పెయింటింగ్స్. తప్పకుండా ఇక్కడున్న ఈ మర్రి చెట్టుని సందర్శించండి. మీకు ఎక్కడా లేని మంచి అనుభూతి ఇక్కడమైతే మాత్రం దొరకటం ఖాయం. పిల్లలమర్రి చెట్టు ఒక చిన్న వృక్షంగా మొదలై ఈ 700 ఏళ్లలో అతిపెద్ద మహావృక్షంగా మారిన ఈ పిల్లలమర్రి చెట్టు. చెప్పినట్లు దీనికి ఎక్కడ మొదలు అనేది మాత్రం ఎవరికి తెలియదు. 3 ఎకరాల విస్తీర్ణంలో అతిపెద్ద చెట్టుగా ఇది గిన్నిస్ బుక్లో ఎక్కింది. మన భారతదేశంలోనే ఇది 3వ అతిపెద్ద చెట్టు. తప్పకుండా ఈ చెట్టుని సందర్శించండి. ఇది 700 ఏళ్ల నాటి మహావృక్షం. చెప్పినట్లు తెలంగాణ ప్రాంతంలోని మహబూబ్నగర్లో దగ్గరలో ఉంది. హైదరాబాద్కి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పిల్లలమర్రి చెట్టు. తప్పకుండా దీన్ని సందర్శించండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you very much.